అన్నా, ఒక్క జోకర్ కూడా పడలేదన్నా.
ఏ ఏందిరా లైట్ ఆన్ ఆఫ్ అవుతుంది? బేగిలి సూర్య ఎవడొచ్చాడు?
ఏయ్, ఎవరక్కడా?
ఏ బీగాలేసుంటే ఎట్టొచ్చాడు రా?
హలో, ఎవరు బాస్ నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు?
ఏ లైట్ మోహనికి కాదు, అక్కడే.
లేకాడుతుంటే ఎగేసుకుని వచ్చి ఎలకల గేట్ మూసినావా?
హలో బ్రదర్, ఎవరు నువ్వు? అడుగుతుంటే పట్టించుకోవట్లేదు. హలో, అవన్నీ నీకెందుకయ్యా?
మొత్తం ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
ఆగవై, ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు?
దొరికితేనే కదా చెప్పేది నీకు. తప్పుకో బాబు.
అను, ఏందన్నా నీకే రెస్పెక్ట్ ఇవ్వట్లేదు?
ఏం బాబు, నీ సైజుకి బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళిపోయావు. తర్వాత బాబాయ్ రావాలన్న రెస్పాన్సిబిలిటీ కొంచెమైనా ఉందా? ఇప్పుడు చూడు పొట్టెరికిపోయింది.
నీతో ప్రతిసారి పెద్ద నసైపోయిందబ్బా. ఓ వాచ్మెన్, బాబాయ్కి పొట్ట ఇరుక్కుపోయిందంట, వెళ్ళి సరిగ్గా ఓపెన్ చేయి.
వాచ్మెన్ ఏందన్నా?
అక్కడే ఉండి మనిషిని పంపిస్తున్నా.
మేము ఎవరు అనుకుంటున్నావు నువ్వు? మార్కెట్ కాశీగండి లేపేసిందే నేను రా.
బాటిల్ ఫ్యాక్టరీయే.
అన్నా అస్సలు భయపడలేదన్నా. ఎవడిడు?
వదిలే.
నేను ఎంత పెద్ద తోపో తెలుసా నీకు? మార్కెట్ కాశీగండి లేపేసాను చెప్తున్నా.
బాబాయ్, మార్కెట్ కాశీగాడు ఉండేవాడే, ఆడిని లేపేసింది వాళ్ళ శేఖరే కదా?
అవును, అయితే ఏంటంట?
శేఖరే అంట.
ఏ పోలీస్ రా, అన్ని గేట్లు
అందరూ బచ్చగాళ్ళు బాబాయ్, అబద్ధం చెప్పడం కూడా రావట్లేదు. ట్యూషన్ చెప్పా.
నేను ఇరుక్కొని మోషన్ పోయేలా ఉన్నాను. ఈ టైంలో నీకు ట్యూషన్ అవసరమా?
ఏయ్, సీరియస్గా మాట్లాడుతుంటే సీలేసిన ఫ్యాక్టరీ నడుపుతున్నారంటే హ్యాండ్ పెద్దదే అయి ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
మొదలెట్టేశాడు రే విజయ్, ఆ వాచ్మెన్ పంపించాక వాళ్ళని తండ్రా.
అందరూ బిజీగా ఉన్నారు, కాసేపు ఓర్చుకో. ఒక రౌడీ అబద్ధం చెప్పొచ్చు, రౌడీననే అబద్ధం చెప్పొచ్చారా? పద.
I am rest in peace. పోండ్రా.
అయ్యో నొప్పిగా.
సార్, మీరు వెతుకుతుంది దీనికోసమే కదా సార్?
ఏంట్రా?
నన్ను అట్ట చూడమాకండి సార్, నేను ఫ్రెండ్స్ ఆఫ్ పోలీస్ సార్. అది మాత్రమే కాదు సార్, నేను మీ ఫ్యాన్ సార్.
అర్రే, 2 minutes ముందే ఫాలో అవడం స్టార్ట్ చేసావు కదా, నోటిఫికేషన్ వచ్చిందిరా గొట్టం.
మీకు ఏం కావాలో చెప్తే నేనే అందరితో కోఆర్డినేట్ చేసి ఎలా అయినా వెతికి తీసుకొచ్చిస్తాను సార్.
నిజాన్ని వెతుకుతున్నా
సార్.
అయ్యో సార్, ఫిలాసఫీలు మాట్లాడకండి సార్, అంత బుర్రలేదు. ఏం కావాలో ఎగ్జాక్ట్గా చెప్పండి సార్, ఇచ్చేస్తాను సార్.
అవును సార్.
క్లోరిన్ ట్యాంక్ ఎక్కడుందిరా? అమ్మాయిని ఏం చేశారా?
చెప్పేస్తాను సార్. సార్ ఆ రోజు కాల్ వచ్చింది సార్, గేట్ తీయమన్నారు సార్. ఒక కారు వచ్చింది సార్. ఆ కారులోంచి ఓ నలుగురు దిగారు సార్. ఆ అమ్మాయిని తీసుకుని లోపలికి వచ్చారు సార్. ఆ తర్వాత కూడా వచ్చాడు సార్. ఇంతకుముందు నేను ఎప్పుడూ చూడలేదు సార్. వాడే అమ్మాయిని నీళ్ళల్లో ముంచి టార్చర్ చేసి.
What warrior. నీళ్ళల్లో ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉంది కదా.
ఏమడిగారు రాబడిని?
ఏదో ఫైల్ గురించి అడిగారు సార్.
ఆ సీక్రెట్ ఎంట్రన్స్ నీకెలా తెలుసు? ఆ ఫైల్ గురించి ఎవరు చెప్పారు?
ఇంకేమడిగారా?
సింగ్, ఏదో సింగ్ గురించి అడిగారు సార్.
అన్నా సింగ్ కాదన్నా, సర్దార్.
సర్దార్ గురించి నీకేం తెలుసు?
సర్దార్ని నేను చూడలేదు, కానీ సర్దార్ పేరు వింటే మీరు భయపడుతున్నారని మాత్రం నాకు అర్థమవుతుంది.
సర్దార్ గురించి చెప్పిన తర్వాత ఆ అమ్మాయిని చంపేశారు సార్. ఆ అమ్మాయి వీడియో ఒకటి రిలీజ్ చేసింది సార్.
అందరినీ ఎక్స్పోజ్ చేయాలని ఒక వీడియో రిలీజ్ చేసింది సార్.
పాస్వర్డ్ చెప్పు.
$@RDR.
ఇది సమీరా ల్యాప్టాప్, టెస్ట్ చేసి తీసుకొచ్చాను, వెంటనే ఇచ్చేసాయి.
పుట్టప్ కేసే కదా, కనపడలేదని చెప్పు. బాబాయ్.
35 రూపీస్ పెట్టుకునే వాటర్ can మీ ఇంట్లో ఉన్నా, బయటకెళ్ళేటప్పుడు 20 రూపీస్ పెట్టి వాటర్ బాటిల్ కొని మీ ఫ్యామిలీ మొత్తం తాగినా, ఈ వీడియో మీకోసమే. బాటిల్ వాటర్ తాగి మా అబ్బాయికి పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చాకే నేను ఈ ప్రాబ్లమ్ని సీరియస్గా తీసుకున్నాను. దీనికి ఇంకో సైడ్ చూసాకే నాకు అర్థమైంది, రేపు మనకి నీళ్లు దొరకడం ఎంత పెద్ద సమస్య నాకు అర్థమైంది. మనం ఊహించని ప్రమాదమే. One India one pipeline. November 15 3 state CMs కలిసి ఇనాగ్రేట్ చేస్తున్న ఈ పథకం ఫ్యూచర్కి ఒక పెద్ద వరమని చాలా అడ్వర్టైజ్మెంట్స్ చూసుంటారు. ఫ్యూచర్ గురించి మనం చెప్పలేం, కానీ పాస్ట్ గురించి నేను చెప్తాను. కోచబంబా బొలివియాలో గార్డెన్ సిటీ. ఆ ప్రశాంతమైన ఊరికి ఒక కంపెనీ వచ్చింది. అక్కడున్న వాటర్ రిసోర్స్ మొత్తం తన కంట్రోల్లోకి తీసుకుంది. నీటికి వెలకట్టింది. మెల్లిగా రేటు పెంచింది. కొన్ని రోజులు నీటికి నీళ్ళని మనిషికి అందని వస్తువు చేసింది. ఊరంతా ఏర్లు సెలయేర్లు నీళ్లతో ఉన్నా తాగడానికి నీటి చుక్క లేదు జనానికి. చిన్న చిన్న పిల్లలు దాహంతో ఏడ్చారు. జనం తిరగబడ్డారు. నీళ్లు పట్టుకోవడానికి వస్తే కాల్చేశారు. వాన నీరు పట్టుకుందామని ట్రై చేస్తే దొంగ అని అరెస్ట్ చేశారు. పోరాటాలు, మిలిటరీ ఎమర్జెన్సీ అని జనాన్ని పరిగెత్తించారు. ఇది బొలివియాతో ఆగలేదు. కేప్ టౌన్, అర్జెంటీనా, ఫిలిపైన్స్, అంతెందుకు పాకిస్తాన్ వరకు ఇదే జరిగింది. History will repeat itself. ఇదే మన దేశంలోనూ జరుగుతుంది. వాటర్ని ఒక సోర్స్ గాను రిసోర్స్ గాను చూడకుండా ఒక ప్రోడక్ట్గా దాంతో బిజినెస్ చేయడం అలవాటైపోయింది. దానికి డబ్బులు ఇవ్వడం అలవాటైపోయింది. ఆ అలవాటుని ఒకడు వాడుకుంటాడు. నీటిని కబ్జా చేస్తాడు. డెలివరీ చేయకుండా నిల్వ చేస్తాడు. డిమాండ్ క్రియేట్ చేస్తాడు. రేటు పెంచేస్తాడు. మన నీళ్ల కోసం అడుక్కునేలా చేస్తాడు. ఈ రాతోడు అతని ఒయాసిస్ జస్ట్ వాటర్ కంపెనీ కాదు, మాఫియా, వాటర్ మాఫియా. ఈ పథకాన్ని ఎదిరించి చాలా చోట్ల చాలా మంది పోరాడుతున్నాం. కానీ ఆ రాతోడు ముందు మేమంతా నథింగ్. వీళ్ళని ఆపడానికి ఎవరికైనా ఏవైనా ఒక్క దారున్నా చెప్పండి. నేను ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నాను.
హిమికి సార్కాయిడోసిస్ అనే ఒక ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఉంది.
భూమి మీద చల్లటానికి కూడా నీళ్లే ఉండవు.
ఈ వాటర్లో బీపీఏ అనే డేంజరస్ పాయిజన్ ఉంది. It's non traceable.
వంట కోసం తవ్విన బావిలో నీళ్ళని అమ్మేసుకుంటున్నారు కదరా. వంటకి వాడే నీళ్లు 10 రూపాయలు.
ఇది ఎంత పెద్ద పబ్లిక్ హెల్త్ డిజాస్టర్.
60 రూపాయలకి ఆర్డర్ చేసి 60,000 అమ్ముతుంది.
డబ్బులే ఉండమంటున్నాను బాబా.
ఆగండి ఆగండి, తీసుకో. అక్కా ఇదొద్దు, నీళ్ళని కాచుకొని తాగు.
ఏరా? కాచుకోనా?
చెప్పు శాలిని.
విజయ్, అర్జెంట్, వెంటనే బయలుదేరి సమీరా వాళ్ళ ఇంటికి రా.
రెస్ట్రిక్టెడ్ సైట్లో నువ్వేం చేస్తున్నావు?
సమీరా ఇవేవి చేసి ఉండదని ప్రూవ్ చేయడానికే ఇక్కడికి వచ్చాను. కానీ ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది చేసిందంతా తనే అని. ఇది చూడు, Andhra University 1974 blue print. Raw record room secret entrance గురించి తనకెలా తెలుసు? తనకు ఆ కీ ఎవరిచ్చుంటారు?
పోలీస్ జామర్స్ ఆన్ చేసినప్పుడు సరిగ్గా ఆ టైంలో లోపలికి వెళ్ళాలని తనకి ఎవరో చెప్పారు విజయ్. ఆ టైంలోనే తను వెళ్ళి డాక్యుమెంట్స్ దొంగిలించింది. ఇది చేసింది తను మాత్రమే కాదు, దీని వెనకాల ఇంకా ఎవరో ఉన్నారు.
Mission failed. Sameera చచ్చిపోయింది.
విక్టర్, సమీరా చచ్చిపోయిందంతే. రెడ్ లెటర్ ఇంకా బయటే ఉంది. అది సిబిఐకో రాకో రాతోడు చేతికో ఇంకా వెళ్ళలేదు.
సమీరా తనకి ఇది ప్రమాదం అని తెలిసే చేసింది. అయినా ఎవరి కోసం, దేనికోసం ఇంత రిస్క్ తీసుకోవాలి?
సర్దార్,
మనం ఎలాగైనా ఆ రెడ్ లెటర్ని సర్దార్కి అందజేయాలి.
సర్దార్ ఎక్కడున్నాడు?
సమీరా బిలాంగింగ్స్ని నాకు ఇవాళ మార్నింగే తెచ్చిచ్చారు. ఇవి చూడు, ఎన్ని ట్రైన్ టికెట్స్. కానీ నాకు తెలిసి తను ఎక్కడికి ట్రావెల్ చేయలేదు విజయ్.
ట్రావెల్ చేయలేదు. స్టేషన్లో ఎవరినో మీట్ అవడానికి వెళ్ళారు.
కోర్టు బయట ఎవరో ఒకతను వీల్ చైర్లో వచ్చి తనకు ఒక టికెట్ ఇచ్చారు. అది నేను చూశాను.
ఇవన్నీ మీట్ అవడం కోసం టైం అండ్ ప్లేస్ అనుకుంటా.
ఇది చూడు, రేపు మార్నింగ్ 4:30 కూడా ఒక టికెట్ ఉంది విజయ్.
సమీరా ఎవరినో మీట్ అవ్వాలనుకుంది. వాడిని పట్టుకుంటే సర్దార్ని పట్టుకోవచ్చు.
రేపు రైల్వే స్టేషన్కి నువ్వు వస్తున్నావు పొద్దున్నే 4:30కి.
టైం ఎంత?
2:30.
వెళ్దాం పద.